Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. మత్తయి సువార్త 15వ అధ్యాయం 28వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున నీతో నాతో చెబుతున్న మాట, అమ్మా, అయ్యా, నీ విశ్వాసము గొప్పది అని. ప్రియులారా, ఈనాడు మనం దేవునిని ఎంతో భక్తి శ్రద్ధలతో సేవిస్తాము, ఆయననే వెంబడిస్తాము. దేవునికి నచ్చినట్లు చేస్తూ జీవించే మన జీవితంలో ఏదైనా శ్రమ వచ్చినా, ఏదైనా కష్టం వచ్చినా, బాధ కలిగినా ఇంకా ఎక్కువగా ప్రార్థిస్తాము కదా. అయ్యో, నాకు ఈ కష్టం వచ్చింది, నేనేం చెయ్యాలి అని ప్రార్థించడం మాని ఇటు అటు తిరుగుతూ వారిని వీరిని ఆశ్రయించే విశ్వాసులం కాదండి మనము. ప్రియులారా, ఎప్పుడైనా నిజమైన విశ్వాసి ఎలా ఉండాలంటే దేవునికే తన సమస్యను చెబుతారు, ఆయనకే వారి భారాన్నంతా అప్పగిస్తారు. ఎంత కష్టమైనా నా దేవుడు నాకు సహాయం చేస్తాడన్న విశ్వాసం, ఆశ కలిగి జీవిస్తారండి. నిత్యము ఆ సమస్య పోయే వరకు కూడా ప్రార్థిస్తూనే ఉంటారు. కూర్చున్నా ప్రార్థనే, నిల్చున్నా ప్రార్థనే, ఎక్కడికైనా వెళ్తున్నా, ఏదైనా పని చేస్తున్నా, పడకపై పడుకొని కూడా ప్రార్థిస్తూ ఉంటారు. ప్రియులారా, ఇలాంటి వారే నిజమైన విశ్వాసులు. వీరినే దేవుడు దృష్టిస్తాడు. అంతేకని విశ్వాసిగా చెప్పుకుంటూ కష్టం వచ్చినప్పుడు మనుషులపై ఆధారపడడం కాదండి నిజమైన విశ్వాసం. ఎప్పుడైతే దేవుని వైపు చూస్తామో, ఆయన సహాయాన్ని అడుగుతామో, భారంతో ప్రార్థిస్తామో, అప్పుడే మన విశ్వాసం బయటపడుతుంది. ప్రియ విశ్వాసి, ఈ విధంగా విశ్వాసం కలిగి ఉన్న వారికే ఆ దేవుడు మొదటి ప్రాధాన్యతనిస్తాడు. ఈనాడు నువ్వు కూడా ఇంత గొప్ప విశ్వాసంతో ప్రార్థిస్తున్నావా? అయితే దేవుడు నిన్ను విడువడండి, తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఆలస్యం అవుతుందని బాధపడకు, ప్రార్థనకు జవాబు రావడం లేదని కృంగిపోకు. నీ దేవుడు నీకు అద్భుతాన్ని ఈ దినమున పంపిస్తాడు. ప్రియులారా, ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వద్దకు వచ్చిన వారందరికీ ఆయన గొప్ప సహాయాన్ని అందించినాడు. రోగంతో ఉన్నవారు, వ్యాధిగ్రస్తులు, దయ్యం పట్టిన వారు, కుష్టు రోగులు, ఇలా రకరకాల వ్యాధి బాధలను భరించలేక స్వస్థత కొరకు దేవుని యొద్దకు వచ్చిన వారిని ఆయన స్వస్థపరిచినాడు, వారిని బాగు చేశాడు, వారి కోరికలను తీర్చినాడు. అయితే వీటన్నిటికంటే ముందుగా ఆ దేవుడు చూసేది వీరిలో విశ్వాసం ఉన్నదా లేదా అని.
విశ్వాసంతో వచ్చిన వారినే ఆ దేవుడు కనికరించి వారికి సహాయం చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు స్వస్థత రాని రోగంతో, జబ్బుతో పడకలపై ఉండి కన్నీరు కారుస్తున్నావా? నీ కుమారుడు, నీ కుమార్తె, నీ ఇంటి వారి కొరకు వారు ఆరోగ్యంగా జీవించాలని వారి విషయమై బాధపడుతున్నావా? కుటుంబ సమస్యలు నిన్ను బాధిస్తున్నాయా? భర్తను బట్టి, భార్యను బట్టి, పిల్లల్ని బట్టి కలవరంలో జీవిస్తున్నావా? ఈనాడు ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా నీకు సంతానం అందదని, నీ గర్భసంచిలో ఏదో సమస్య ఉందని డాక్టర్స్ చెప్పే మాటలకు నువ్వు దుఃఖిస్తున్నావా? ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్నావా? నీ వ్యాపారంలో సమస్యలా? నీవు పనిచేసే స్థలంలో ఒత్తిడిలా? వివాహ సంబంధం సఫలం కాలేదని, వివాహం ఆలస్యమవుతుందని కృంగిపోతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నువ్వు ఎలాంటి బాధలో ఉన్నా, ఎంతటి కష్టంలో ఉన్నా వెంటనే యేసయ్య వద్దకురా. ఆయనకు మొరపెట్టు. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, రోగిని బాగు చెయ్యును అన్న మాట ప్రకారం ప్రియులారా, మనకెంత విశ్వాసం ఉంటుందో అంత త్వరగా దేవుని సహాయాన్ని మనం పొందుకుంటాము. అలాగే కష్టంలో, వ్యాధిలో, బాధలో మనల్ని ఎంతో మంది కృంగదీసే మాటలు మాట్లాడుతూ ఉంటారు, విసుక్కుంటారు, మనల్ని పట్టించుకోరు. కానీ ఆ పరమ తండ్రి, కుమారి, కుమారుడా, ధైర్యంగా ఉండు, నీ బాధ నివారణ అయినది అని తన ప్రేమగల మాటలతో మనల్ని ఓదార్చుతాడు, సంతోషం సమాధానంతో నింపుతాడు. ఈనాడు నీ కోరిక ఏదైనా, నీ ఆశ ఎలాంటిదైనా దానిని తీర్చే శక్తి కేవలం నీ దేవునికి మాత్రమే ఉంది. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆ దేవుడు నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును అని వ్రాయబడి ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము గారైతే 100 సంవత్సరాలు వచ్చినప్పటికీ ఇంకా సంతానం కలగలేదేందని కృంగిపోలేదండి. తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భము కూడా మృతతుల్యమైందని ఆలోచించాడు. కానీ దేవుని యందు తనకున్న విశ్వాసంలో మాత్రం బలహీనుడు కాలేదు. దేవుని మాటను ఏమాత్రం సందేహించలేదు. దేవుని గొప్ప సహాయం కొరకు ఆయన ఆశ కలిగి జీవించినాడు. తన కోరికను దేవుడు తప్పకుండా తీర్చుతాడని నమ్మాడండి. కాబట్టి అబ్రహాము విశ్వాసానికి తగినట్లుగా దేవుడు శ్రేష్టమైన కుమారుణ్ణిచ్చి వృద్ధ దంపతుల కోరికను తీర్చినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఉద్యోగం రావాలని ఆశపడుతున్నావా? వ్యాపారం ఫలించాలని కోరుకుంటున్నావా? అప్పులు తీరాలని, ఆర్థికంగా స్థిరపడాలని, వివాహం జరగాలని, పిల్లలు పుట్టాలని, సొంత గృహం కావాలని విశ్వాసంతో దేవునికి మొరపెడుతున్నావా? ఈనాడు నీ బిడ్డలు స్వస్థపరచబడాలని, ఆ యొక్క రోగం నుంచి విడుదల పొందాలని నువ్వు కోరుకుంటున్నావా?
ఆనాడు కనాను స్త్రీ అయితే విశ్వాసంతో దేవుని యొద్దకు వచ్చింది. తన కుమార్తె చావు బ్రతుకులో ఉందని దేవుని యొద్ద వేడుకున్నదండి. దేవుని సహాయాన్ని పొందుకుంది. దేవుడు ఆమె విశ్వాసాన్ని చూసి, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పిన క్షణమే తన కుమార్తె స్వస్థపరచబడింది. ప్రియ విశ్వాసి, ఈనాడు విశ్వాసముంటే మన జీవితంలో దేవుడు ఎంతటి కార్యాన్నైనా చేస్తాడండి. కాబట్టి ఆ విశ్వాసం ఎలా వస్తుందంటే DevuniVakyam చదవడం ద్వారా, నిత్యము ఆయన మాటలు వినడం ద్వారా, బైబిల్ చదివి దాని ప్రకారం జీవించితే తప్పకుండా మనకి విశ్వాసం అనేది పుడుతుంది. ఆ విశ్వాసాన్ని బట్టి మనం దేవుని యొద్ద చేరి ఏమి అడిగినా కూడా ఆ దేవుడు దానిని మనకు అనుగ్రహిస్తాడు. మన జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. అయ్యా, మా విశ్వాసానికి తగినట్లుగా మా జీవితంలో గొప్ప కార్యములు చేసే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు దేవా. నిజమే తండ్రి, ఒకప్పుడైతే ప్రభువా మీ అందు విశ్వాసం ఉంచక లోకంలో పాపంలో జీవిస్తూ మనుషుల సహాయాన్ని ఆశ్రయిస్తూ ఎంతో నష్టపోయిన వారిమిగా ఉన్నాము దేవా. మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, మమ్మను సమకూర్చండి దేవా. మీ అందు విశ్వాసం కలిగి మీ బిడ్డలుగా జీవించే ధన్యతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆనాడు దేవా, కనాను స్త్రీ తన కుమార్తె విషయమై విశ్వాసంతో మీ పాదాల వద్దకు వచ్చి వేడుకున్నప్పుడు మీ నుండి గొప్ప సహాయాన్ని పొందుకున్నది దేవా. తన విశ్వాసాన్ని మీరు మెచ్చుకున్నారు దేవా. అయ్యా, ఈనాడు మా విశ్వాసాన్ని కూడా మీరు మెచ్చుకునే స్థితిలో మేముండేలాగున సహాయం చెయ్యండి దేవా. నిత్యము మీ వైపు చూస్తూ మిమ్మను అంటుకట్టుకుని జీవించే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవుడు తండ్రి, అద్భుతాలు చేసే దేవుడు తండ్రి, నీ బిడ్డల కన్నీటిని తుడిచి గొప్ప సంతోషంతో నింపే దేవుడుగా, నీ బిడ్డల పట్ల గొప్ప కార్యములు చేసే గొప్ప దేవుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా.
బిడ్డల విశ్వాసానికి తగినట్లుగా మీరే వారి ఎడల గొప్ప కార్యములు జరిగించండి దేవా. ఈ దినమున ప్రభువా, వారి వారి పనుల నిమిత్తం బిడ్డలు వెళ్తుండగా రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. వారు చేసే ప్రతి పనిలో కావలసిన బలాన్ని, శక్తిని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి శత్రువు నుండి, అపవాది నుండి, ఆటంకాలు, ప్రమాదాల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి ఉద్యోగం దొరికి అయ్యా కుటుంబం మంచిగా జీవించేలాగున సహాయం చేయండి. కుటుంబంలో అక్కరలు, కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డల బాధలు మీరు అర్థం చేసుకోండి దేవా. వారి ఎడల మీరే ఉన్నతమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఇంటర్వ్యూలకు, పరీక్షల కొరకు వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ సంబంధం కొరకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి. మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించండి దేవా. ప్రతి యవ్వన సహోదరుడు సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి జీవితంలో మీరే గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రభువా, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. కుటుంబాన్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సహాయం చేయండి. ప్రియులు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే అత్యధికమైన ఆశీర్వాదమును, సఫలతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరెంతో గొప్ప దేవుడు తండ్రి. మూయబడిన గర్భాలను తెరిచే శక్తి కలిగిన దేవుడు తండ్రి. దయచేసి ప్రతి బిడ్డ బాధను మీరు దృష్టించండి దేవా. చక్కని కుమారులు కుమార్తెలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలకు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎదుగుదలలో తోడుగా ఉండి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సొంత గృహాలు లేక బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరే వారి పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి, రక్షించండి దేవా.
సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని మీరు దూరపరచండి దేవా. భయాల నుండి నీ బిడ్డల్ని కాపాడండి తండ్రి. ఈ దినమున రకరకాల పరిచర్యల కొరకు బిడ్డలు ప్రయాణిస్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. వారి సంఘాలను మీరు దీవించండి. వారి పరిచర్య అంతటిని కూడా మీరే ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, మా ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా దేశ ప్రజలందరినీ మీరు రక్షించండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. చక్కటి క్షేమాన్ని, ఆరోగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించండి దేవా. ప్రతి బిడ్డ కుటుంబాన్ని మీరే రక్షణలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రార్థన రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య సమస్తం మీకు తెలుసు దేవా. దయచేసి బిడ్డల బాధలను మీరు దూరపరచండి దేవా. ప్రతి రిక్వెస్ట్కి మీ గొప్ప సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఈ దినమంతా బిడ్డలు మీరు కాపాడండి. ఈ సంవత్సరం అంతా మీరే వారిని రక్షించండి. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. బిడ్డల కుటుంబాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవుడు తండ్రి, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో, ఎందరైతే పడకలపై ఉండి కన్నీరు కారుస్తున్నారో ప్రతి బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచండి దేవా. బాగు చెయ్యండి ప్రభా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. యవ్వనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వారి చదువులలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. భార్యాభర్తల మధ్య సఖ్యత, సమాధానం అనుగ్రహించండి దేవా. అయ్యా, వృద్ధాప్యంలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యం దయచేయండి. ఈ దినమున విడిపోయిన కుటుంబాలను కలపండి దేవా. విడిపోయిన బంధువులను, స్నేహితులను, సంఘస్థులను మీరే మరలా కలపమని, వారిలో గొప్ప సంతోషం, సమాధానం, ప్రేమను నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడవైన మీ వైపు చూస్తున్నాము దేవా. మీకే మొరపెడుతున్నాము తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మా మొరలకు చెవియొగ్గే దేవుడుగా, గొప్ప సహాయం అందించే దేవుడుగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.